హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అమ్మవారిని రెడీ చేసుకుంటున్నానండి వరలక్ష్మి పూజ కోసం అనేసి. 2 కలశాలు తీసుకున్నాను. తీసుకొని కంచికి కాటన్ శారీలో వచ్చిన బ్లౌజ్ అండి, కొత్తది. నా బ్లౌజ్ పీస్తో రెడీ చేసుకుంటున్నాను. శారీ అయితే కొంచెం టైం పడుతుంది కదా, బ్లౌజ్ పీస్తో అయితే సింపుల్గా చేసుకోవచ్చు. 2 చెంబులు పెట్టేసుకొని దాని మీద శారీ కట్టాను. అలాగే కొబ్బరికాయ పెట్టేసుకొని అమ్మవారి ఫేస్ పెట్టుకున్నాను. వెనకాల ఒక రాడ్డు పెట్టేసుకున్నాను, ఎందుకంటే నగలు ఇలా జారిపోకుండా ఉంటాయి పూలమాల వేసుకున్నా కానీ, అందుకోసమని. ఈ నైటే నేను అమ్మవారిని రెడీ చేసుకున్నానండి. ఇవి చిట్టి గాజులండి, నేనే మాల రెడీ చేశాను. అమ్మవారికి వేసుకుంటే మంచిది కదా అనేసి ఎల్లో, రెడ్, గ్రీను 3 కలర్స్తో నేను మాల రెడీ చేశాను. ఇలా పూలు అలా పెట్టి కూడా చూసుకుంటున్నాను ఎలా వచ్చింది ఏంటి అనేసి. ఎర్లీ మార్నింగ్ రెడీ చేయాలంటే చాలా టైం పట్టుద్దండి, అందుకోసమే నేను నైట్ అమ్మవారిని రెడీ చేసి పెట్టుకున్నాను. ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కొంచెం నైట్ చేసుకోవడం వలన కొద్దిగా పని కూడా మనకు తేలిగ్గా ఉంటుంది. మనం ప్రసాదాలు అవన్నీ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది కదా, అందుకోసం అనేసి అన్నీ నైట్ రెడీ చేసి పెట్టుకున్నాను అమ్మవారిని. ఇంక ఎర్లీ మార్నింగ్ ఇలా పూజ స్టార్ట్ చేశానండి. దీపారాధనతో మొదలు పెట్టుకున్నాను. నేను కలశం కూడా పెట్టుకుంటానండి ప్రతి సంవత్సరము అమ్మవారికి. బుక్ చూస్తూ పూజ చేస్తానండి ప్రతి సంవత్సరం. బుక్కులో అయితే ఎలా రాసి ఉంటుందో అలా చదువుకుంటూ చేస్తాను పూజ. అమ్మవారికి ఇష్టమైన చిట్టి గాజులు కూడా నేను బౌళ్ళల్లో పోసుకొని అమ్మవారి ముందు ఫోటో ముందు పెట్టుకున్నానండి. గోమేధికాలు, తామర గింజలు అవన్నీ అమ్మవారికి ఇష్టం కదా, గవ్వలు అవన్నీ అమ్మవారి చుట్టూ పెట్టుకున్నానండి. ఇలా బుక్లో ఏ విధంగా అయితే రాసి ఉంటుందో అలా చదువుతూ నేను పూజ చేస్తానండి. ప్రతి సంవత్సరము బుక్ చూసుకుంటూనే చదువు చేసుకుంటాను. మీరందరూ ఎలా చేసుకుంటారో నాకు కూడా కామెంట్ రూపంలో పెట్టండి పూజ. నేనైతే ప్రతి సంవత్సరం ఇలాగే సింపుల్గా చేస్తాను. అమ్మవారికి బుక్కులో ధూపం చూపెట్టాలని, హారతి ఇవ్వాలి అలా ఉంటుందండి. ప్రతిదీ కూడా రాసి ఉంటుంది, అలాగే చేస్తాను. అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఇష్టం కదండి, అందుకే ఎరుపు రంగు చీర పెట్టుకున్నాను. అలాగే ప్రసాదాలు గారెలు, పూర్ణం బూరెలు, పరవన్నము, శనగలు నానబెట్టానండి. అమ్మవారికి దానిమ్మ కూడా ఇష్టం కదా, అందుకని దానిమ్మ గింజలు కూడా పెట్టుకున్నాను. ఇలా కలశం పెట్టేసుకున్నాను.
పసుపు కుంకుమలు, అమ్మవారికి గాజులు, 3 రకాల గాజులు, ఇందాక చెప్పాను కదండి గవ్వలు, గోమేధికాలు అవి కూడా పెట్టేసుకున్నాను. ఇలా కాయిన్స్తోనే అమ్మవారిని ఇలా రెడీ చేశానండి. ఇంకా లాస్ట్లో ఇలా హారతి ఇస్తూ నేను మంగళహారతి పాడుకుంటూ హారతి ఇచ్చానండి. బుక్లో అయితే ఎలా ఉంటుందో అలాగే చదువుకుంటూ చేస్తాను. పోయిన సంవత్సరం మా బాబు పెళ్ళి అయితే ఫస్ట్ టైము వాళ్ళది వరలక్ష్మి పూజ అయితే అయ్యగారిని పిలిపించుకొని చేసుకున్నాను. లేదంటే ఇలాగే చేసుకుంటాను. సింపుల్గా ఇలా అయిపోయిందండి నా పూజ. పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి ఉద్యాపన చేయాలండి. దానికోసము ఇట్లా మనం బుక్కులో చదువుతూ కలశాన్ని కొంచెం కదిలించుకోవాలి. అందుకోసమే నేను కలశాన్ని కదిలించుకున్నాను. అలా కదిలిస్తే మనం తర్వాత ఎప్పుడైనా తీసుకోవచ్చు. అలా కదిలించుకొని తర్వాతకి అమ్మవారికి వ్రతం ఉంటుంది, కథ ఉంటుంది కదండి, చారుమతి దేవి ఎలా వ్రతం ఆచరించింది అదంతా కథలో ఉంటుంది. తర్వాత నేను ఆ కథ కూడా చదువుకున్నానండి. ఓవరాల్గా నా పూజ మొత్తం అయిపోయిందండి. ఇలా పూజ చేసుకున్నాను. ప్రసాదాలు అవన్నీ పెట్టేసుకొని నాకు నా ఈ వీడియో నచ్చింది, మీకు నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.